పని చేసుకుంటా, సాయంత్రం పూట ఏదో వాళ్ళని బలపరుస్తా, ఆదివారం రాగానే వాళ్ళకి నచ్చిన దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోతారు ఏదో చర్చికి. ఏ కాడికి నా మీద బరువు తగ్గించుకొని ఏదో దేవుడు పని చేశాను మామ అనిపించుకోవడానికి ట్రై చేశా. మరి ఆయన ఏర్పాటు నాకు తెలియదు, ఆయన ప్రణాళిక నాకు తెలియదు, ఆయన నాకు ఇచ్చినవేందో నాకు తెలియదు. కానీ ఆసక్తి ఉంది, కానీ తెగించలేను. సేవ చేయాలన్న రంది ఉంది, కానీ తెగించలేను. బాధ్యతలు, బంధకాలు. అయ్యలారా, కొన్ని నెలలు నన్ను వెంటాడాడు. చివరికి ఏ వ్యాపారం దీవించు దీవించు అన్నానో ఆ వ్యాపారం యొక్క లాభం గోబులోకి వచ్చింది. ఓకే, అంటే ఇక నేను దానికి ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలో కూడా అర్థం కావట్లా. ఏంది నాయన మంచి వ్యాపారం దొరికింది అనుకుంటే ఇలా అయింది, ఆ చెయ్యరా పెద్ద ఎగిరెగిరి చేస్తున్నావుగా చెయ్యి, వద్దులే ప్రభా ఏం చేయమంటావు చెప్పు, రారా.
భుక్తిని వేటాడు శ్రమను ఇక మానండి, ముక్తిని వేటాడు యుక్తి నేర్పుతాను రండి. భుక్తిని వేటాడు శ్రమను ఇక మానండి, ముక్తిని వేటాడు యుక్తి నేర్పుతాను రండి. ఓ పేతురు, ఓ యోహాను, ఓ యాకోబులారా, నా అడుగుల జాడబట్టి నడువగరారా.
స్పష్టంగా మాట్లాడాడు. కడుపులో మండిపోయింది. సేవ చేయి సేవ చేయి సేవ చేయి అంటున్నావు, అప్పులు ఎవరు ఎట్లా ఎట్లా ఇంట్లో ఎట్లా గడిచింది ఏందా నువ్వు అని ఏడుస్తా బలిపీఠం దగ్గర కూర్చున్నా. చేయాలని నాకు ఆశ లేదా? చేయాలని నాకు రంది లేదా? ఎన్నిసార్లు ఏడ్చి ప్రార్థన చేశా నీకై వాడబడాలని ఆశ ఉందని. మరి ఇన్ని సంఖ్యలలో నేనున్నా ఎట్లా చేస్తా దేవా? చేసే చేసే వర్క్ ఆపేస్తే నా కుటుంబం ఎట్లా బ్రతికిద్ది దేవా? నా బాధ్యతలు ఎట్లా తీరుతాయి తండ్రి? నా అప్పులు ఎట్లా తీరుతాయి తండ్రి? దేవుడు మాట్లాడాడు. భూమి మీద నిన్ను ప్రేమించి పట్టాడన్నో నీకు పెడతానని నమ్మలేని వాడివి, పరలోకం ఇస్తానంటే ఏం నమ్ముతావురా నువ్వు? పరలోకం ఇస్తానన్న నీ విశ్వాసం ఏం విశ్వాసం? అరచు పిల్ల కాకులకు సైతం ప్రతిరోజు ఆహారాన్ని సిద్ధపరచువాడను నేను. సింహం పిల్లలైనా లేమి గలవై ఆకలి కొనునేమో కానీ నన్ను ప్రేమించి వెంటాడే వారికి నేను ఆకలి కొననీయను అని వాగ్దానం చేసింది నేను. ఆ మాత్రం విశ్వాసం లేదా? నా యందలి విశ్వాసం నీకుంటే మొదలుపెట్టు నువ్వు, నేను చూసుకుంటా అన్నాడు. ఇప్పుడు నా విశ్వాసము మారాలి, క్రియగా మారాలి. క్రియగా మారటం అంటే ఏంటి? అవన్నీ వదిలేసి నేను పూర్తి కాలపు సేవలోకి రావాలి.